ఈ కథ పేరు చివరి రోజులు. ఎవరది? విమల ఇప్పుడైనా రావడం? పలకరింపు విని తల తిప్పి చూసిన విమలకి నుదుట చెయ్యి అడ్డు పెట్టుకుని దడి మీద నుంచి చూస్తున్న సుబ్బులు కనిపించింది. అవును సుబ్బులత్త, రాత్రి బస్సెక్కి వచ్చాను. మామ కులాసానా? అడిగింది. బానే ఉన్నాళ్లే, నన్ను సాధిస్తా, ఆవిడ చిరుకోపంతో చెప్పింది. విమల తమ ఇంటి చెక్కగేటును తీసి లోపలికి వెళ్ళి మళ్ళీ తలుపు వేసి పంచలో చెప్పులు విడిచి పంపు దగ్గర కాళ్ళు మొహం కడుక్కుని ఏరు బ్యాగుతో ఇంట్లోకి నడిచింది. సుగుణమ్మ మంచం మీద పడుకుని టీవీ చూస్తోంది. తలుపు కూడా వేసుకోకుండా ఏంటమ్మా, అసలు రాత్రి మూసావా? విమల తల్లి మంచంలో కూర్చుంటూ అడిగింది. ఆవిడ తల తిప్పి కూతుర్ని చూసి విశాలంగా నవ్వింది. తర్వాత ఆమె భుజాన్ని ఆసరా చేసుకుని లేచి కూర్చుంది. పొద్దున తీశాలే, సుబ్బులు పాలగిన్నె లోపల పెట్టి వెళ్ళింది, మూయలేదు కాబోలు. మళ్ళీ ఒక్కదానివే వచ్చావా? అల్లుణ్ణి పిల్లని తీసుకురమ్మని చెప్పాగా? ఆవిడ నిష్ఠూరంగా అడిగింది. ఆ మాట వినిపించుకోనట్లుగా విమల చేతి సంచీని తీస్తూ అడిగింది. మొహం కడుక్కున్నావా? ఆ, పళ్ళుంటేగా తోమడానికి, సుగుణమ్మ నవ్వింది. విమల కూడా నవ్వి సంచీలోంచి బస్టాండ్లో కొన్న ఇడ్లీ ప్యాకెట్ని బయటికి తీసింది. దాన్ని విప్పి లోపల విస్తరాకులో ఉన్న ఇడ్లీలని చట్నీతో అద్ది తల్లికి తినిపించసాగింది. ఇంట్లో నెయ్యి ఉందా? అడిగింది. కిందటిసారి నువ్వు వచ్చినప్పుడు ఏమున్నాయో అవే ఉన్నాయి చూడు, కాసిన మంచినీళ్ళు కూడా పట్టరా, సుగుణమ్మ చెప్పింది. విమల లేచి వంటగదిలోకి వెళ్ళింది. దక్షత లేని ఆ గది దుమ్ము కొట్టుకుపోయి ఉంది. నెయ్యి సీసా వెతికి చిన్న గిన్నెలోకి వంచి వేడి చేసి తెచ్చి ఇడ్లీల మీద రాసింది. తర్వాత మళ్ళీ తల్లికి ఇడ్లీ తినిపించసాగింది. రెండు ఇడ్లీలు తిన్నాక సుగుణమ్మ మంచినీళ్లు తాగి చాలన్నట్లుగా తల ఊపింది. ఇంకొక్కటి తిను, కిందటిసారి కంటే ముసలమ్మవయ్యావు. కసిరి విమల మూడో ఇడ్లీ కూడా పెట్టి మంచినీళ్లు తాగించి మూతి తుడిచింది. ఓ చుక్క కాఫీ ఇయ్యమ్మా, సుగుణమ్మ కోరింది. విమల కాఫీ కలిపి తల్లికి ఓ గ్లాసు ఇచ్చి తనో గ్లాస్ తాగింది. ఇంటి నిండా పని కనపడుతోంది. తను రెండు ఇడ్లీలు తిని తల్లిని లేపి పడక కుర్చీలో కూర్చోపెట్టింది. నువ్వు టీవీ చూస్తుండు, ఆకలైతే చెప్పు. ఇప్పుడేగా తిన్నది, సాయంత్రం దాకా ఆకల్లేదు రోకల్లేదు. సుగుణమ్మ కుర్చీలో వెనక్కి వాలి టీవీ చూడసాగింది. విమల తల్లి నవ్వారు మంచం మీద దుప్పట్లు దిండుగలీబులు తీసి మంచాన్ని బయట ఎండలో పడేసింది. దుప్పట్లు తల్లి బట్టలు సర్ఫులో నానపెట్టింది. వంటిల్లు శుభ్రం చేసి తర్వాత హాల్ని ఊడ్చి తడిగుడ్డతో తుడిచింది. కిటికీల తలుపులన్నీ తీసింది. అప్పటికి పదకొండు దాటింది. ఏం పనే తల్లి, ఆకలేస్తోంది, సుగుణమ్మ మూలిగింది. కాసేపాగమ్మా, ఇల్లంతా మట్టి కొట్టుకుపోయింది. అయిపోయిందిలే, నీళ్లు పెట్టా, నీకు తలంటి పోస్తా, విమల చెప్పింది. తలంట ఇవాళ వద్దులే, నిన్నే పోసుకున్నా నీళ్లు, ముసలావిడ అయిష్టంగా చెప్పింది.
విమల నవ్వింది. నిన్న తిన్నావా? వెటకారమా? నాకేం వద్దు పో. సుగుణమ్మ అలిగి రిమోట్తో టీవీ సౌండ్ని పెంచింది. విమల నవ్వుకుంటూ స్నానం చేయటానికి వెళ్ళింది. స్నానమయ్యాక తల్లి చేతికి ఓ అరిసె ఇచ్చి చెప్పింది, వంట అయ్యేదాకా చప్పరిస్తుండు, అరగంటలో అన్నం పెడతా. ఈసారి వచ్చేప్పుడు గులాబ్ జాములు తీసుకురా, మెత్తగా ఉంటాయి ఆవిడ కోరింది. తెచ్చానని చెప్తే ఇప్పుడే తినేసి అన్నం సరిగ్గా తినదని విమల ఏం మాట్లాడలేదు. అన్నం వండి ఊరి నుంచి తెచ్చిన కూరగాయలతో కూర పులుసు చేసింది. సుబ్బులు ఇంటికి వెళ్ళి పెరుగు తెచ్చింది. తల్లి పక్కన కూర్చుని మెత్తగా కలిపి అన్నం పెట్టింది. అన్నం తింటూ టీవీ చూస్తూనే ఆవిడ అరమోడ్పు కళ్ళతో నిద్రలోకి తూగుతూ చెప్పింది, ఆ సుబ్బులు వంట అస్సలు బాగుండదు, ఉప్పులు కారాలు ఉండవు, నువ్వు కమ్మగా చేస్తావు. ష్, విందంటే అది కూడా పెట్టే దిక్కులేదు విమల హెచ్చరించింది. తర్వాత తను తిని నేల మీద దుప్పటి వేసి పడుకుని నిద్రపోయింది. మూడింటికి సుగుణమ్మ లేపింది. అమ్మాయి, కాసిన టీ ఇవ్వవే, కాస్త బాత్రూంకు కూడా తీసుకెళ్ళు. విమల లేచింది. మళ్ళీ పనులు. పొద్దున నానపెట్టిన బట్టలు ఉతికింది. తల్లికి బజ్జీలు వండిపెట్టి తిన్నాక రెండు గులాబ్ జామ్స్ పెట్టింది. ఆవిడ ఆనందంగా దవడలు తాటిస్తూ తిని కబుర్లు మొదలుపెట్టింది. ఎప్పుడూ నువ్వే వస్తావు, అల్లుడు పిల్లని చూడాలని నాకుండదా? నాకొక్కటే కూతురు, నీకు ఒక పిల్లే. ఎప్పుడో ఆరు నెలల క్రితం మొగుడితో వచ్చి ముళ్ళ మీద ఉన్నట్లుగా రెండు గంటలు ఉండిపోయింది. అల్లుడైతే మరీ నల్లపూస. ఇంతకీ రిటైర్ అయ్యాడా? అయ్యుంటాడులే, నీకే అరవై రాలా, నీకంటే నాలుగేళ్లు పెద్ద. ఒళ్ళు స్వాధీనంలో లేకపోయినా నీ బుర్ర ఇంకా బాగానే పనిచేస్తోందమ్మోయ్. విమల నవ్వింది. నాకన్నీ గుర్తే, నీ పెళ్లికి పెట్టిన ఫలహారాలతో సహా ముసలావిడ గర్వంగా చెప్పింది. రిటైర్ అయ్యాడు కానీ ఇంకో ఉద్యోగంలో చేరాడు విమల చెప్పింది. ఎందుకు పాపం, నాలాగా పెన్షన్ వచ్చే ఉద్యోగం కాదా? సుగుణమ్మ సానుభూతిగా అడిగింది. వస్తుంది కానీ ఇంట్లో తోచక. ఆ మాట నిజమేనే, నాకు కూడా బొత్తిగా తోచదే విమల. మాట్లాడదామంటే మనుషులు లేరు నమ్ము, అంతా ఆ మాయదారి టీవీల ముందు కూర్చుంటారు. మరి నువ్వు చేసే పనేమిటో? నాకైనా పొద్దుపోవాలిగా. ఎప్పుడైనా రాజరత్నం వచ్చి కూర్చుంటుంది. దానికి అన్నీ ఆరాలు. నాకెంత పింఛన్ వస్తుందని అడుగుతుంది. మీ నానేదో కష్టపడి స్కూల్ మాస్టర్గా అరిచి అరిచి పాఠాలు చెప్పాడని కృతజ్ఞతగా ఇస్తున్నారు. ఎంత ఇస్తారో దానికి చెప్తే దిష్టి కొట్టదు. నీ వయసుకి నాకు మనవరాలు పుట్టింది, మరి అదేం మంచి వార్త చెప్పడలా? లేదమ్మా, ఇంకో రెండేళ్ళు ఆగుతారట. ఇంకా రెండేళ్ళ? నా మొహాన మునిమనవణ్ణి చూసే రాతుందో లేదో. నువ్వు దాన్ని ఒక్కసారి తీసుకొస్తే బుద్ధులు చెప్పనా? నేనంటే దానికి ప్రేమ కూడా. ఆవిడ కూతుర్ని దోషించేసింది.
అమ్మా, నాకు అరవై ఏళ్ళొచ్చాయి. నెలకోసారి ప్రయాణాలు చేయలేకపోతున్నా. నాతో వచ్చేయి రాదా? మీ అల్లుడు అదే అంటున్నారు. మాతో ఉండి కమ్మటి వంట రోజు తినచ్చుగా. నీకో గది, టీవీ, ఇంకా రోజు గులాబ్ జాములు అన్నీ ఉంటాయి. రామ్మా, విమల ప్రాధేయపడింది. ముసలావిడ మూలిగింది. నువ్వు కొడుకువైతే నీ దగ్గరే ఉండేదాన్ని. కూతురింట్లో ఉంటే ఏం శోభ అమ్మాయి? ఇదిగో మునుమాపు వేళ చెప్తున్నా విను. నువ్వు కూడా కూతురింటికి చుట్టపు చూపుగా వెళ్ళామా వచ్చామా అంతే. అల్లుడింట్లో ఉండకూడదు, గుర్తుపెట్టుకో. సుగుణమ్మ గొంతు తగ్గించి చెప్పింది. కొడుకులు లేకపోతే కూతుళ్ళేగా దిక్కు. ఏదో నీ పని నువ్వు చేసుకుంటున్నావు. సుబ్బులత్త రెండు పూటలా కాఫీలు అన్నాలు తెచ్చిపెడుతుంది, బాగానే ఉంది. నువ్వు ఈ మాత్రం కూడా లేవలేకపోతే ఎట్లా? విమల అసహనంగా అడిగింది. అప్పుడు దేవుడే దిక్కు. ఆవిడ పైకి చూస్తూ చేతులు జోడించింది. ఆ దేవుడే కూతురు దగ్గరికి వెళ్ళమంటున్నాడు. నలుగురు నవ్వరటే. ఎవరా నలుగురు? ముసలావిడ బోసినవ్వు నవ్వింది. తిరగలేక నువ్వు అలసిపోతున్నావని తెలుస్తూనే ఉందే విమల. మరేం చేద్దాం, పాశం. ఏదో రోజు మీ అమ్మ పోయిందని సుబ్బులు ఫోన్ చేస్తుంది. ఆ తర్వాత నీకు ఈ తిరుగుడు ఉండదు. ఏం మాటలమ్మా, చాలే ఊరుకో, నే వెళ్ళి వంట చేస్తా. విమల లేచింది. ముసలావిడ కళ్ళల్లోంచి రెండు నీటి చుక్కలు జారి ముడతలు పడ్డ బుగ్గల మీదకి జారాయి. మర్నాడు విమల తల్లికి తలంటు పోసింది. ఆవిడకి ఇష్టమైన వంటలు చేసి పెట్టింది. తను తెచ్చిన చిరుతిళ్ళు సీసాల్లో పోసి మంచం పక్కన పెట్టి చెప్పింది, మూతలు గట్టిగా పెట్టు, చీమలు పడతాయి. రెండు రోజులు ఉండొచ్చు కదమ్మా, సుగుణమ్మ దీనంగా అడిగింది. ఆయన సంగతి నీకు తెలుసు కదమ్మా, ఇటు పుల్ల అటు పెట్టడు. అన్నీ చేతికి అందించాలి. నీ మీద అభిమానము చెప్పినా నేను విననను, కానీ పంపిస్తున్నాడు, అది చాలు. ఈసారి పదిహేను రోజుల్లో వస్తాలే. నువ్వు ఉప్పు కారం అనుకోకుండా పెట్టింది తిను. ఏ ఇబ్బంది ఉన్నా ఫోన్ చేయించు, విమల కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్పింది. ఈసారి అల్లుణ్ణి పిల్లని తీసుకురా, ముసలావిడ గుర్తు చేసింది. తల ఊపి విమల తల్లి కాళ్లకు నమస్కారం చేసి బయటికి వచ్చింది. వెళ్తున్నావా విమల? పక్కింటి సుబ్బులు అడిగింది. విమల తల ఊపి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళింది. అమ్మకి కాస్త చేదస్తం వచ్చిందత్తా, ఏమన్నా అన్నా పట్టించుకోకు, నీ తల్లిలా అనుకో, విచారంగా చెప్పింది. అయ్యో, నేనేం అనుకోను విమల, పెద్దావిడ ఏదో గొణుక్కుంటుంది, నాకు సగం అర్థం కూడా కాదు. మీ ఆయన్ని కూతుర్ని చూడాలని ఉందంటోందిగా, ఈసారి తీసుకురా, ఉన్నంతకాలం ఉండదు, సుబ్బులు చెప్పింది. విమల దీర్ఘంగా నిట్టూర్చింది. మా ఆయన సంగతి తెలిసిందేగా అత్త, మహారాజు, అన్నీ సమయానికి అమర్చాలి. ఏది తక్కువైనా ఉగ్ర నరసింహమూర్తి అవుతాడు, కప్పెగిరిపోయేటట్లు అరుస్తాడు. మా అమ్మ ఆ వీరంగం చూసిందంటే గుండాగి చస్తుంది. అదీకాక మా అమ్మతో నేను గడిపే చివరి రోజులివి. పూర్తిగా ఆవిడతోనే, ఆవిడ సేవలోనే ఉండాలి.
కనీసం ఈ రెండు రోజులైనా. ఇలా వెళ్ళే ప్రతిసారి మళ్ళీ అమ్మని సజీవంగా చూడగలనా అనే బాధ నమిలేస్తుంటుంది. ఇక పిల్ల, మా అమ్మాయి మా అమ్మాయి అల్లుడు సింగపూర్ వెళ్ళిపోయారు. ఇద్దరూ అక్కడ ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఇంకా నేను ఎట్లా తీసుకురాను? ఆ మాట చెబితే ఆవిడ గుండె పగిలిపోతుంది. అందుకే ఏవో సాకులు చెప్తూ వస్తున్నా. మా ఆయన ఏమన్నా సరే ఇక నుంచి పదిహేను రోజులకోసారి వస్తుంటా. బస్ టైం అయింది, ఇంకా వస్తా అత్తా. విమల కృతజ్ఞతగా సుబ్బులు కాళ్ళకి దండం పెట్టి బస్ స్టాప్ వైపు నడిచింది.